అమ్మ అనాథ ఆశ్రమంకి అయితే అవని వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పాపతో కలిసి అయితే కార్లో అయితే వచ్చారు. కార్లో నుంచి అయితే అనాథ శరణాలయంలోకి అయితే లోపలికి వెళ్తున్నారు. వెళ్ళేలోపే అందులో ఉన్న పిల్లలు అయితే అందరూ వచ్చి కూడా ఒక ఫ్లవర్ బొకే ఇచ్చి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అయితే అవనికి విష్ చేస్తున్నారు. తనైతే చాలా హ్యాపీ అయింది. అందరూ కూడా చాలా చక్కగా అనాథ శరణాలయంలో చక్కగా విష్ చేశారు. దారిలో అయితే అవని వాళ్ళ పేరెంట్స్ ఫోటో అయితే పడిపోయి ఉంది అన్నమాట. అంతలోకే అందరూ కూడా హౌస్లోకి అయితే వస్తున్నారు. తనైతే బొకే పట్టుకొని వచ్చి కేక్ అయితే కట్ చేస్తున్నారు. సరదాగా అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అంతలోనే అవని తమ్ముడు అయితే నీకు గిఫ్ట్ తెచ్చాను, అది ఏంటి అని చెప్పేసి అయితే నీ చిన్నప్పటి ఫోటో అయితే ఫ్రేమ్ కట్టించేదే తీసుకొచ్చానని చెప్పేసి అయితే తనకి ఇస్తాడు. ఇస్తే అవని ఆ గిఫ్ట్ని అయితే ఓపెన్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. అంతలోనే అక్కడ పనిచేస్తున్న ఆవిడ ఈ ఫోటోని ఎక్కడో చూసినట్టుందని చెప్పేసి అని తనేమో రీకాల్ చేసుకుంటుంది. రీకాల్ చేసుకుంటే ఈ ఫోటో ఎక్కడో చూసినట్టుందని చెప్పేసి అయితే అవనితో మా అడుగుతుందన్నమాట. అక్కడ ఉన్న అవని అయితే సడన్గా షాక్ అవుతుంది. If you like this video please like, share, subscribe friends.